అందరికీ నమస్తే అండి, నేను మీ Anusha. Welcome to my channel. ఈరోజు నేను ఫిష్ ఫ్రై అయితే రెడీ చేస్తున్నాను. నేను ఈజీ మెథడ్లోనే చెప్తానండి. ఎంత రాని వాళ్ళకు కూడా ఈ ఫిష్ ఫ్రై అనేది ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మొదటిగా మనకు ఒక స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకోవాలండి ఈ ముక్కలకి.
ఈ ముక్కలకి పులిసిన పెరుగు ఒక కప్పు తీసుకోవాలి. అలాగే దీంట్లోనే నేను 1.5 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి ముక్క అనేది రెడ్గా కనిపించడానికి ఇక్కడ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేశానండి. ఫుడ్ కలర్ లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. అలాగే నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను ఒక స్పూను. అండ్ మనకి రుచికి సరిపడినంత ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న అన్నిటిని కూడా ముక్కకు పట్టేలా ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఈ ముక్కల్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగే వదిలేసేయాలండి. ముక్కకి ఉప్పు అనేది పడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత కొంచెం ఆయిల్ తీసుకోండి. మళ్ళీ ఆ ఆయిల్ కనుక ఎక్కువైతే మనం వేరే వాటిలో వాడలేం కదా, ఆయిల్ అనేది వేస్ట్గా పారబోయాల్సి ఉంటుంది. అందుకనే నేను ఇక్కడ కొంచెం ఆయిలే తీసుకున్నాను. ఈ ఆయిల్కి సరిపడా 1 or 2 pieces కానీ, ఇంకా ఆయిల్ ఎక్కువ ఉంటే కనుక 3 పీసెస్ కానీ ఇలా వేసుకుని ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత మనం రొటేట్ చేసుకోవడమే. ఇలా మనం 2 సైడ్స్ కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమే ఈ ఫిషెస్ ముక్కల్ని. ఇలాగే సేమ్ మనం ఇందాక తీసుకున్నాం కదండి ఫిషెస్ ముక్కల్ని, అన్నిటిని కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ముక్కలకి మనకి లెమన్ పిండుకొని ఆనియన్స్ మిక్స్ చేసుకు తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది.